అందరికీ నమస్కారము. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది శుక్రవారం రోజు వీడియో. ఇంకా గురువారం అన్నీ బాగా శుభ్రం చేసుకున్నాను. శుక్రవారం వచ్చేసి కింద పైన అంతా చెత్త నూకేసి మా మా ఊరికే స్టిక్ పిండేసి మా తుడిచేసినాను. మరి కిందికి వచ్చినాను. కిందంతా క్లీన్ చేసుకొని పైన సిలిండర్ది ఉండేది, నీళ్ళది గీజర్ అయ్యి సిలిండర్ అయిపోయింది. సరేలే అనేసి బుక్ చేసినాము. ఇంకా కింద అయితే గీజర్ ఉంది. కింద స్నానం చేద్దాంలే అనేసి కింద ఇంకొకటేసారి చెత్త నూకేసి ఇంకా బయటికి పోకోకుండా ఇంక ఫస్ట్ స్నానం చేసేసి ఇంకా మా వారికి టైం అవుతుందని ఆయనకు టీ పెట్టిచ్చేసి ఇద్దరం తాగిన తర్వాత బయటకు వచ్చి బయట మొత్తం అంతా శుభ్రం చేసుకున్నాను. గడపలకు పసుపు పట్టించుకున్నా, మళ్ళీ తులసి కోటకు పసుపు అంతా పట్టించేసి బొట్లు పెట్టి ప్రతి గురువారము సాయంత్రం నాలుగు గంటలకంతా శుభ్రం చేసేస్తా. ఏమన్నా చెట్లల్లో ఉంటే తీసేసి తులసి కోట ఉసిరిది బకెట్లో పెట్టుకున్నా నేను, పెయింట్ వేసుకొని పెట్టుకున్నా. మళ్ళీ బిలోపత్రి, మనీ ప్లాంట్ అవన్నీ ఉన్నాయి కదా, ప్రతి చెట్టు తులసి అన్నిటికీ తమలపాకు అన్నిటికీ నీళ్ళు కొట్టేస్తా. ప్రతి గురువారము ఐదు గంటలకు నీళ్ళు కొట్టేసి అప్పుడు పసుపు కుంకుమ పెట్టేసి చిన్నగా అట్లా గడప దగ్గర ముగ్గేసి దీపారాధన చేసేస్తా. ప్రతి గురువారం ఆ విధంగా కడుగుతాను. శుక్రవారము దేవుళ్ళను ప్రతిమలు అన్నీ కడగకూడదని చెప్తారు కదా, అందుకు నేను తులసి కోట కానీ కడగను. ఎందుకులే ఒకరు చెప్పినా విన్నాము, ఇద్దరు చెప్పినా విన్నాము, పెద్దలు చెప్పినారు కదా, అది మన మంచి కోసమే కదా అనేసి నేను శుక్రవారం అయితే ఏమీ కడగను. అందుకు పొద్దున్నే ఇంకా స్నానము అంతా అయిపోతానే ఇంకా బయట కానీ చెత్త నూకిన తర్వాత నీళ్ళన్నీ కొట్టేస్తాను. నీళ్ళు కొట్టేసిన తర్వాత ఒక్కోసారి పేడతో అలుకుతాను. నాకు చేత కానప్పుడు ఊరికే నీళ్ళు కొట్టేస్తాను శుక్రవారం పూట. అప్పుడు పసుపు అంతా బాగా తులసికోటకు గడపకు అంతా పట్టించి కుంకుమ బొట్టు గంధం పెట్టి కుంకుమ పెడతాను. ప్రతి శుక్రవారం చేసుకొని పుష్పము అన్నీ సమర్పించుకొని ఇంకా గు గుమ్మాల దగ్గర మనము కుబేర ముగ్గు వేసుకుంటాం కదా. ఇంకా వచ్చేసి తులసికోట దగ్గర వచ్చేసి స్వస్తికు కమలము కుబేర ముగ్గు వేసుకున్నాను. ఇది ఇంటికి ఎదురుగా ఇది పదహారు రేఖల పద్మము అని అంటారు. శుక్రవారం వేసుకుంటే మంచిది అంటారు. ఇట్లాంటివేమో కొన్ని కొన్ని వస్తాయి, గుర్తుండదు వేసే టయానికి. అమ్మవారికి ప్రీతికరమైన ముగ్గులన్నీ ఎవరైనా చెప్పినారనుకో అదే పనిగా పెన్ను పేపర్ పెట్టుకొని నేర్చుకుంటాను నేను అదే పనిగా. నాకైతే కుబేర ముగ్గు రాకపోయా, ఏ ముగ్గులు రాకపోయలే అప్పుడు ఫస్ట్ ఏం రాకపోయా, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకున్నాను. ఇప్పుడైతే బాగా వస్తాయి. నా దగ్గరే ఒకరు నేర్చుకుంటారు, ఎవరికన్నా కావాలంటేనా జ్యోతి దగ్గరికి పోదాం పాండి చూపిస్తుంది అని అంటారు. ఇట్లా అన్నీ నేర్చుకుంటాను నేను. ఖాళీగా టైం మటుకు వృధా చేసుకొని ఇలాంటివన్నీ నేర్చుకుంటాను. నాకు రానివి అయితేనా ఇంట్లో ప్రయోగాలు ఎక్కువ చేస్తూ ఉంటాను. ఒంటరిగా ఉంటా కదా, ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా ఖాళీగా ఉండే టైంలో ఇట్లాంటివన్నీ చేస్తాను. ఇంకా ఏంటివన్నా శ్లోకాలు రాలేదనుకో ఒకటికి రెండు సార్లు వీడియో పెట్టుకొని వింటాను.
యూట్యూబ్లో ఇప్పుడు ప్రతి ఒక్క వీడియోలో వస్తున్నాయి కదా, అందుకు ఒకటి రెండు సార్లు బుక్ పెట్టుకుంటాను, వీడియో పెట్టుకుంటా, ఇనుకుంటా, ఆ విధంగా నేర్చుకుంటాను. ఇంకా మా నాన్న వచ్చినాడు, మా నాన్న మల్లెపూలు తెచ్చినాడు, మా వారు మల్లెపూలు తెచ్చినారు, ఇద్దరు తెచ్చినారు. సరే శుక్రవారం ఒకటి ఇంకా అమ్మవారికి బాగా పూజ చేద్దాంలే అనేసి అలా మణిదీప వర్ణం చదువుకున్నాను, మళ్ళీ లక్ష్మీ అష్టకం చదువుకున్నా, మళ్ళీ లక్ష్మీ అష్టోత్తరాలు చదివి మల్లెపూలతో అమ్మకు పూజ చేసుకున్నా. ఓం ప్రకృతై నమః, వికృతై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహిత పద్మాయై నమః అని ఆ విధంగా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకుంటా. ఇంకా వేపాకు వేపాకు చిక్కితేనా నా దగ్గర దుర్గమ్మ ఉంది, పెద్దమ్మ ఉంది, గంగమ్మ ఉంది. వేపాకు చిక్కితేనా వాళ్ళకి చాలా ప్రీతికరం కదా వేపాకు పెట్టడము. కానీ మాను అందవు నాకు, అందుకు నేను తెచ్చుకోలేను. దొరికినప్పుడు కంపల్సరీ పెట్టుకుంటాను. ఎవరికన్నా అమ్మవార్లు ఫోటోలు ఉంటేనా తెచ్చి పెట్టుకోండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ వేపమండలు పెట్టుకుంటేనా అమ్మవారికి చాలా ప్రీతికరము. ఇంకా అమ్మవారికి బాగా పూజ చేసుకొని పసుపు కుంకుమ సమర్పించేసి ఇంకా అరటి పండ్లు ఉంటే నైవేద్యం పెట్టేసి పూజ. కామాక్షి దీపము, కామాక్షి దీపం అంటే అమ్మవారు చెరుకు పట్టుకొని ఉంటుంది, ఆ అమ్మ కామాక్షి దీపం. నా దగ్గర వచ్చి గజలక్ష్మి దీపం ఉంది. నేను కొనేటప్పుడు వచ్చి అడిగిండేది కామాక్షి దీపం ఏంటి అంటే అది ఇచ్చినారు. కానీ నాకైతే తెలియదు అది కామాక్షి దీపం అనే ఇన్నేళ్ళు పెట్టుకున్నా. నాకు తెలిసిన తర్వాత ఓహో ఇది గజలక్ష్మి దీపమా, కామాక్షి దీపం అంటే చెరుగ్గడ పట్టుకుంటుందని నేను అనుకున్నాను. సరే ఈసారి ఎప్పుడన్నా తెచ్చుకున్నాంలే అనేసి అని అనుకున్నా. మా అమ్మ వెండిది ఇచ్చింది. మా అమ్మ వెండిది ఇచ్చినా కానీ గజలక్ష్మి దీపమే తెచ్చింది మా అమ్మ. కానీ మా అమ్మ అంతకు మా అమ్మ పోయి తెచ్చింది. కామాక్షి దీపం తేకుండా మా అమ్మ కానీ గజలక్ష్మి దీపమే తెచ్చింది. సరేలే ఈ తల్లే మా ఇంట్లో ఉండాలనుకుందిలే అనుకొని ప్రతి శుక్ర మంగళవారాల్లో నెయ్యి వేసుకొని దీపారాధన చేసుకుంటాను. ఈ విధంగా ఉర్లి కానీ పారిజాతము కషాయానికి పిక్కచ్చుకుంటే ఇంకా రెండు ఆకులు ఎక్కువ ఉంటే కృష్ణయ్య దగ్గర సమర్పించి నీళ్ళల్లో వేసి దాని మీద పుష్పాలు సమర్పించి మల్లెపూలు అంతా పెట్టినాను. ఇంకా పచ్చకర్పూరము అట్లా రాల్పుతాను దీపారాధనలో. చాలా ప్రీతికరం లక్ష్మీదేవికి, లక్ష్మీనారాయణకు చాలా ఇష్టము. అందుకు నేను వచ్చేసి ప్రతి శుక్ర శనివారాల్లో ఆ విధంగా చేసుకుంటాను. ఇంక ఈ విధంగా శుక్రవారం అంతా పూజ అంతా అయిపోయింది. నేను వచ్చేసి అనప బ్యాళ్ళు కర్రీ చేసినాను. అంటే వీడియోలో క్లియర్గా చూపించలేదు కానీ మెజర్మెంట్లు అన్నీ చెప్తాను. ఎవరైనా చేసుకోవాలి తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఈ కర్రీ తెలియని వాళ్ళు చాలా మంది ఉండరు. మనకు అనపకాయలన్నీ వస్తాయి చూడండి, జనవరి ఫిబ్రవరి డిసెంబర్లో వస్తాయి అనపకాయలని. దానిలను ఇత్తనాలు తీసేసి దాన్ని బ్యాళ్ళు ఒత్తేసి దాన్ని చేస్తారు, పితికి బ్యాళ్ళు అంటారు.
దీనిలో అవి పితికి బ్యాళ్ళు మనం అప్పుడు ఉత్తుకునేటివి పితికి బ్యాళ్ళు అంటారు అనపకాయల్లో. ఇవి వచ్చి అనప బ్యాళ్ళు ఎండబెట్టి మనకి ఇస్తారు, దీన్ని అనప బ్యాళ్ళు అంటారు. వన్ అవర్ ముందు నానేసుకుంటే చాలు. ఆ విధంగా నానే నానబెట్టుకున్నాను. మిక్సీ జార్లో చూపిస్తూనే దాంట్లో వచ్చి కొంచెం కొబ్బరి, కొన్ని రెండు టమోటా, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి, చెక్క లవంగా వేసేసి ఆడిచ్చేసిన. ధనియాలు కానీ వేసినాను, ఆడిచ్చేసిన. ఆ పక్క వచ్చి పారిజాత కషాయం పెట్టినాను. ఇంకా వచ్చేసి పోపు పెట్టేసిన. పోపు ఏమేమి పెడతామో ఆయిలు, పోపు దినుసులు, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసినాను. మళ్ళీ మసాలా వేసేసి బాగా పోపులేకి ఒక నిమిషం అట్లా వేయించినామనుకున్న పచ్చి స్మెల్ అనేది రాదు. ఈ కర్రీకి స్మెల్ రాకుంటే ఇది వచ్చేసి దోశకి బాగుంటుంది, మరి చపాతీకి, పరోటా, రొట్టి బాగుంటుంది. రైసు, రాగి సంగటి, జొన్న సంగటికి కానీ బాగుంటుంది. రెండు విధాలుగాను వాడుకోవచ్చు. ఇది ఒకసారి చేసుకున్నామనుకో, ఇప్పుడు ఒకరు ఇద్దరు ఉంటాము, వాళ్ళకి నాలుగైదు కర్రీస్ చేసుకుంటే ఖర్చు కావు. ఇట్లా చేసుకున్నామంటే మనకు బలానికి బలము ఉంటుంది. మంచి బ్యాళ్ళు కదా, ప్రోటీన్ ఫుడ్ ఫుడ్ కదా, మంచి ఫుడ్డు చేసుకొని తినచ్చు. నేను అప్పుడప్పుడు ఈ గింజలతో అన్నిటితోనూ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కటి మొలక గట్టిగా చేస్తాను. ఇవి బ్యాళ్ళు కాబట్టి మొలక కట్టే కాదు, ఏమున్నా కర్రీస్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ విజల్లు పెట్టినామంటే మెత్తగా పూర్ణమవుతుంది చూడండి, ఆ విధంగా అవుతుంది. ఒక్క విజల్ ఇప్పించుకోవాలి ఈ కర్రీకి ఏమున్నా కానీ. ఇది తొందరగా చాలా మెత్తగా అయిపోతుంది, ఒకే ఒక విజల్ ఇస్తే చాలు. దీంట్లోకి వచ్చేసి ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏం లేవు. ఆయన మార్నింగ్ వెళ్తాలే అని అంటే ఈ కర్రీ చేద్దాంలే అనుకున్నా. రెండు క్యారెట్లు ఉంటేనా ఆ రెండు క్యారెట్ ఆనియన్ సగం వచ్చేసి పోపులేకేసిన, సగం వచ్చేసేసి కర్రీలేకేసిన. ఈ విధంగా కర్రీ చేసేసినాను. మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకున్నాం అనుకో, చిక్కగా కావాలంటే చిక్కగా, ఇంకా నీళ్ళ కాళ్ళ కర్రీ అంటే నీళ్ళగా, ఆ విధంగా కర్రీ చేసుకునేది. ఈ కర్రీ చేసుకునే విధానం ఇది బాగా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ వచ్చేసి ఉప్పు, పసుపు, కారం, ఎంత మనకు కారం కావాలనుకో అంత కారం వేసేసేసి మనకి ఎంత నీళ్ళు కావాలంటే అన్నీ వేసేసి పెట్టేసేది విజల్కు. ఈ కర్రీ అయితే ఈ విధంగా ఉంటుంది. బాగా నీళ్ళు మీకు ఎన్ని మనకు ఎంత నీళ్ళు కావాలో అంత తొందరగా నీళ్ళు కానీ ఇది ఎక్కువ పీలుస్తుంది. కొంచెం అంత ఎక్కువ వేయకూడదు, ఇంత తక్కువ వేయకూడదు. మసాలా కర్రీకి ఎవరు ఎట్లా చేస్తారో తెలుసు. కొంతమంది చాలా నీళ్ళగా తింటారు, కొంతమంది వచ్చేసి గట్టిగా తింటారు. మనకు చపాతీలేకి రోటీలు లేకైతే గట్టిగా ఉన్నా తినచ్చు. మేము వచ్చేసి అన్నం లేకి చేసుకున్నాము. మరి వచ్చేసి కొంచెం రసం పెట్టుకున్నా. రసం అయితే కంపల్సరీ ఉంటుంది ఇట్లా మసాలా కర్రీలు చేసేటప్పుడు. ఇంకా నీ ఈ నీళ్ళు వచ్చేసి ఎన్ని కావాలో అన్ని, ఇంకా మనం రైస్ లేక కానీ తిన్నామనేసేసి కొంచెం నీళ్ళు నేను ఎక్కువ వేస్తాను. ఈ కర్రీ బాగా టేస్ట్గా ఉంటుంది.
మళ్ళీ నైట్ వచ్చేసి ఈ కర్రీ ఉందేసి మధ్యాహ్నం రసము అనబ్బేళ్ళ కర్రీ, మరి వచ్చేసేసి ఇంకా నైట్కు చపాతీలు చేసుకున్నాము. ఆ విధంగా చపాతి చేసుకొని ఇంక ఈ కర్రీ వచ్చేసేసి కర్రీ తయారైపోతానే ఇంకా మధ్యాహ్నంకి అవి చేసుకొని తిన్నాము కదా. ఇంకా మరి వచ్చేసేసి అవ్వ వచ్చేసి సాయంత్రం నాలుగున్నర ఐదు అయింది. నాకు శనక్కాయ శనగిత్తనాలు అంటుంది అవ్వ. ఈ మా ప్రాంతంలో అందరూ శనగిత్తనాలే అంటారు, కానీ మేము వచ్చేసేసి మా ఇంట్లో వచ్చి శనక్కాయ ఇత్తనాలు అంటారు, మా అమ్మోళ్ళ ఇంట్లో శనక్కాయ ఇత్తనాలు అంటారు. నాకు కానీ ఆ విధంగానే వచ్చింది. ఇంకా మా పిల్లలు మా వారు వచ్చి శనగిత్తనాలు అంటారు, శనక్కాయ ఇత్తనాలు అంటారు. అది ఎట్లా పొడి చేయాలో అవ్వ చే చేస్తా అంటే అవ్వ ఈడే చేపించుకుంది, అది చూపిస్తాను. మరి వచ్చి ఆర్డర్ ఉంటే కరేపాకు తెచ్చినారు మా వారు, అంతా శుభ్రం చేద్దామని. అది కుక్కర్ విజల్ వచ్చే లోపల కరేపాకు అంతా శుభ్రం చేద్దామనేసి చేస్తానని ఈ విధంగా శుభ్రం చేస్తాను. మీకు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నా వాట్సాప్ నెంబర్ కానీ ఇస్తాను. నాకైతే సేల్స్ బాగానే ఉన్నాయి. ఈరోజు వచ్చేసి ఇంక కరేపాకు అంతా అదంతా నీళ్ళు వచ్చిన తర్వాత బాగా అంతా తీడేసి నీడలోనే ఎండబెట్టుకుంటే పొడి బాగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అంతా సింక్లో టబ్బు పెట్టేసి వేసేసినాను. ఇంకా మరి పొడి వచ్చేసి నేను చేస్తాలేవ్వా అంటే వద్దు వద్దు అమ్మ నువ్వు కారం తక్కువ వేసేస్తావు అనేసి. చూడు శనగిత్తనాలు అన్నీ కొన్ని ఉన్నాయి, శనక్కాయ విత్తనాలు. అవ్వ వచ్చేసేసి ఎన్ని ఎండుమిర్చి వేసిందో, ఎండుమిర్చి బెల్లం వేస్తానన్నా బెల్లం ఏమొద్దు చక్కెర వేయని అవ్వే వేసుకొచ్చుకుంది. చక్కెర, వెల్లుల్లి, ఉప్పు, ఇంకా ఎండుమిరపకాయలు వేసి మిక్సీ కాడి అని చూడండి వెల్లుల్లి కానీ రెండు పెద్ద గడ్డలు ఒలుసుకుంది. ఆ విధంగా అవ్వ ఫుడ్ తినేది. ఆ విధంగా మా ఇంట్లో మేము తినలేము. ఎప్పుడన్నా ఒకరోజు నోరు బాగాలేదంటేనే అప్పుడైతే ఇంత కారము ఇట్లా తినచ్చు, డైలీ అంటే తినలేము. కానీ మా అవ్వ డైలీ ఇదే తింటుంది. కా అందుకు వచ్చేసేసి మీకు కానీ చూపిద్దాం మా అవ్వ తినే విధానం అని చూపిస్తాను. మనం మరొక వీడియోలో కలుద్దాం.